హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఆరోగ్యానికి చాలా మంచిగా ఉపయోగపడే మునగాకు వేపుడు అండి. ఈ విధంగా మునగాకు వేపుల్లో కందిపప్పు వేసి ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకు ఫ్రైని అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈజీగా తక్కువ టైంలో ఈ మునగాకు వేపుడిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ మునగాకు వేపుడు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. ఈ విధంగా మునగాకంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మునగాకంతా ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కనీసం ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మునగాకు బాగా కుక్ అవుతుంది. ఈ మునగాకు కుక్ అయ్యే లోపల మునగాకు ఫ్రైలోనికి పొడిని తయారు చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆరేడు ఎండుమిర్చి, వన్ ఇంచ్ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, అందులోనే త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని అందులోకి లాస్ట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు వన్ కప్పు కందిపప్పుని ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేసుకోకూడదండి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న ఈ కందిపప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మునగాకు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న కందిపప్పును కూడా ఈ మునగాకులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే కందిపప్పు మిగతా థర్టీ పర్సెంట్ కూడా కుక్ అయ్యి మునగాకు కందిపప్పు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మునగాకు ఫ్రైని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మునగాకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అంతా మునగాకుకి పట్టేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా ఈ పొడిని వేసుకొని మునగాకు ఫ్రైని తయారు చేయడం వల్ల మునగాకు ఫ్రై చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ మునగాకు ఫ్రై సాంబార్లోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయ్యే మునగాకు ఫ్రై రెడీ. మీరు కూడా ఈ మునగాకు ఫ్రైని ఇదే విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.